Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకుని, అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ముందుగా అయితే అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
sriramanavami శుభాకాంక్షలు.
ఇంక ఈరోజు అయితే మొత్తం మా అమ్మనే చేయబోతుందన్నమాట పూజ. ఇంకా డెలివరీ అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నా, ఇంకా sriramanavami కూడా చేసుకోవాలని చెప్పేసి అయితే రాసి పెట్టింది అనమాట. ఇంకా sriramanavami celebrations అయితే చేస్తున్నా, ఎందుకంటే హారతి అవన్నీ నేను పెట్టకూడదు కాబట్టి అమ్మ అయితే చేస్తుంది. సో ఇంకా ప్రసాదాలు ఏం చేసాం, పూజ ఎలా చేస్తాము ఏంటి అని అయితే వీడియో కంటిన్యూ అవుతుంది. ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అందరికీ
అందరికీ sriramanavami
అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
sriramanavami శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఆ? ఒకటి చాలు. ఏదో ఒకటి రాయడానికి తీసుకో. ఆ, అవి తీసుకో, ఆ చిన్నవి.
వడవడ.
నీ ఇష్టం, పచ్చదే తీసుకో. ఇది చూడు, ఇది ఇది ఉమ్. లేకపోతే తెల్లవి తీసుకో ఇంట్లో.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందు రోజు అయితే పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకోవడానికి ఇండియన్ స్టోర్కి అయితే వెళ్ళాం అనమాట. ఇంక ఇక్కడ పూలు అయితే నాకు కొంచెం దొరకడం కష్టమే, అంటే దొరుకుతాయి కానీ ఇలా బంచ్ అయితే దొరుకుతుంది. సిక్స్ డాలర్స్ అయితే ఉంటుందన్నమాట ఈ బంచ్ వచ్చేసి. నేను న్యూ జెర్సీలో ఉన్నప్పుడైతే నాకు సెవెన్ డాలర్స్కి మంచిగా రోజ్ ఫ్లవర్స్ అయితే దొరుకుతుండే. వన్ వీక్ డైలీ పెట్టినా కూడా అయిపోతుండే కాదనమాట, ఫ్లవర్స్ అంత బాగా దొరుకుతుండే. ఇంక ఇక్కడ ప్రసాదాలకి అయితే ప్రిపేర్ చేసి అన్నీ కడిగి పెడుతుంది. వడపప్పు, తర్వాత పాయసానికి, పులిహోరకి అన్నీ. ఏదైనా కూడా మన ఇంటి దగ్గర అయితే ఇలా మనం ఫస్ట్ పాలు పొంగిస్తున్నా కూడా ఏదైనా పండగల రోజు అయితే గ్యాస్ని అయితే పూజిస్తాం కదా, పసుపు కుంకుమ పెట్టి, ఇంకా అదే చేస్తుంది అనమాట అమ్మ. ఇది వచ్చేసి ఏంటంటే పులిహోరకి మనకు పులిహోర మెదమెదలాడాలంటే, అంటే పొడి పొడిగా రావాలి అంటే ఆ రైస్ వండేటప్పుడే మనం దాంట్లో ఆయిల్, తర్వాత మంచిగా పసుపు పట్టడానికి పసుపు, తర్వాత ఉప్పు అయితే వేసుకుంటాం అనమాట. ఇంకా అలా అవన్నీ వేసి అయితే అవన్నీ ఒక పక్కకైతే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ ముందు రోజు అయితే మాకు ట్యూస్డే కదా, సో ట్యూస్డే రోజు అవన్నీ క్లీన్ చేయడం వద్దని చెప్పేసి ఆ రోజు అయితే చేయలేదన్నమాట. పండగ రోజే మేము అన్నీ అయితే దేవుళ్ళ దగ్గర అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందు రోజు అయితే అంటే ఉగాదికి తీసి పెట్టుకున్న తోరణాలు ఉంటాయిగా, అవన్నీ తీసేసి అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలి, అవే ఉంచకూడదు కదా, సో అవన్నీ తీసేసింది. ఇంకా రాముల వారి ఫోటో కూడా సపరేట్గా పెట్టడానికి అయితే దాన్ని క్లీన్ చేసి అయితే బొట్లు పెట్టుకున్నాము. చిన్నదైతే ఉంది. ఇంక ఇది పెట్టుకున్న తర్వాత ఈ లోపు అయితే రైస్ కూడా అయింది. రైస్ని అయితే మంచిగా ఆరబెడుతుంది అనమాట. ఆరబెడితేనే మనకు పులిహోర అయితే మంచిగా ఉంటుంది. వేడివేడిగా తీసుకెళ్ళిపోయామంటే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇంకా మామిడికాయ తురుము కూడా తురిమిన తర్వాత ఇంకా దాంట్లోకి అయితే తాలింపు అయితే వేసుకుంటున్నాము. తాలింపులోకి ఇంకా తాలింపు గింజలు, తర్వాత రెండు పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, ఇంకా అందరికీ తెలిసిందే కదా ఇది. ఇంకా దీంట్లో ఏంటంటే మనం తురుమును కూడా వేసి ఒక రెండు నిమిషాలు దాన్ని తిప్పామంటే అది పచ్చివాసన అయితే పోతుంది. తురుము కూడా అందులో వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా తాలింపు అంతా అయిపోయిన తర్వాత రైస్లో వేసేస్తే ఆ అమ్మ అయితే మొత్తం కలుపుతుంది.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే పులిహోర అయిపోయిన తర్వాత పాయసం వచ్చేసి మన ఇంటి దగ్గర అయితే మనం పాలల్లో రైస్ ఉడకబెడతాం కదా. సో ఇక్కడైతే ఎక్కువ పాలు మరిగించామంటే బాగా మాడిపోతాయి అనమాట, పాయసం కూడా మాడిపోయిన స్మెల్ వస్తుంది. సో అలా కాకుండా నేనైతే రైస్ని సపరేట్గా ఉడకబెడతా, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టి అందులో కలుపుతాను అనమాట. ఈ రోజు అయితే కొంచెం ఎక్కువ ఉడికింది, అది అటు ఇటు తిరుగుతాం, మేమైతే చూసుకోలేదు. తర్వాత ఇంకా శ్రీరామనవమికి మెయిన్ ఏంటి పానకమే కదా, పానకం తర్వాత వడపప్పు బెల్లం. సో అవి కూడా ప్రిపేర్ చేసుకొని ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా పూజ దగ్గరకు వచ్చేసి పూజకు కావాల్సిన అన్నీ అయితే మొత్తం ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే తోరణపాకు కడుతుంది, నేనేమో కింద పూలన్నీ పెట్టేసి అలా ఆయిల్ అయితే పోసి పెట్టా. నేను దీపం పెట్టకూడదు కదా, సో అలా పెట్టిన తర్వాత ఇంకా అమ్మ అయితే దీపం పెట్టేసింది, అంటే అన్ని దేవుళ్ళకి దీపం పెట్టింది. తర్వాత మళ్ళీ కింద రాముల వారి ఫోటో పెట్టి సపరేట్గా అయితే మొత్తం డెకరేట్ అయితే చేస్తుంది అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర మొత్తం ఏర్పాటు అయితే చేసుకున్నాం. ఫస్ట్ నేనైతే ఐదు తమలపాకుల మీద శ్రీరామ అని చెప్పేసి అయితే రాసుకున్నాను. కింద తమ మామిడాకులు వచ్చేసి అయితే బావ అక్కడ పుష్పిన్ అయితే మాకు ప్రెస్ అవ్వట్లేదు అనమాట, ఆ డోర్కి తను పెట్టేసి ఇంకా ఆ మామిడాకులు తనే పెట్టాడు. ఇంకా మొత్తానికి వీడియో ఏంటంటే మొత్తం పూజా విధానం అంతా ల్యాప్టాప్లో ఒక అయ్యగారిది అయితే పెట్టుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఈ అగరబత్తులతో వెలిగించే దాంతో
విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఓం నమస్తే శారదే దేవి కాశీపురవాసిని త్వామహం ప్రార్థయే దేవి విద్యాదానం చ దేహి మే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. ఇప్పుడు కొన్ని అక్షతల్ని తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని ఈ మంత్రాన్ని చదివి ఎడం వైపు వేసేయండి.
ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం ఆ శ్రీరామచంద్రమూర్తిని సపరివార సమేతంగా మీ ఇంటికి ఆవాహనం చేసి చక్కగా పూజించండి. ముందు స్వామివారిని ధ్యానం చేయండి. ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న వీరాంజనేయ స్వామినే నమః.
ఫొటోస్ క్లిక్ చేయాలి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. లక్ష్మణ భరత శత్రుఘ్న వీరాంజనేయ స్వామి సపరివార సమేత ఆవాహయామి స్థాపయామి. షోడశోపచార పూజాం మనసా సమర్పయామి. షోడశోపచార పూజార్థ తులసీదళం సమర్పయామి.
తులసి ఆకులు వేసుకోండి.
చక్కగా ఒక తులసీ దళాన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి.
ఇంకా ఇక్కడైతే అమ్మ వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ అయితే పీటల మీద అయితే కూర్చుంటారు. శ్రీరామనవమికి రాముడి కళ్యాణం, తర్వాత హనుమాన్ జయంతి కూడా పీటల మీద అయితే కూర్చుంటారు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచే చేస్తున్నారు. నాన్న వచ్చేసి రాముడు భక్తుడు. ఇంకా మాకు రాముల రామాలయం అయితే ఉంది మా ఊర్లో, దానికైతే కలర్స్ చేపిస్తారు అనమాట శ్రీరామనవమికి కంపల్సరీ. ఇంకా తర్వాత కుదిరితే అన్నదానం, లేదంటే పాయసము, పులిహోర, పానకం ఇవైనా చేపిస్తారనమాట. సో చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంక ఈసారి అమ్మ వచ్చేసి అయితే అమెరికాలో ఉంది అండ్ నాన్న అక్కడ ఉన్నాడు. నాన్న అయితే అక్కడ బాగానే సెలబ్రేట్ చేసుకున్నాడు, కళ్యాణం చేశారంట. తర్వాత ఈవినింగ్ దేవుళ్ళని డీజేలు పెట్టి అయితే ఊరేగిస్తున్నారు. అదంతా వీడియో కాల్ చేసి అయితే చూపించాడు. సో మేము కూడా ఇక్కడ బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బెల్లం పానకం, ముఖ్యంగా ఈ బెల్లం పానకంలో కాస్త తులసి దళాలు వేయాలి. అదేవిధంగా వడపప్పు స్వామివారికి చాలా ఇష్టం అండి, పానకము వడపప్పు అంటే. దాంతో పాటు అరటి పళ్ళు.
పగిలింది పగిలింది సౌండ్ వస్తుందా? నీళ్ళు కావాలి మాకు, అసలు నీళ్ళు కావాలి నాన్న. అవి కూడా ఇచ్చేసే ప్రసాదాలు, పానకం, వడపప్పు పెట్టిన ప్రసాదాలన్నీ మూతలు తీసేసి. మా అమ్మకైతే కొబ్బరికాయ కొట్టడానికి అయితే ఒక గంట అయితే పట్టింది అనమాట. మొత్తానికి కొట్టి కొట్టి అయితే పగలగొట్టింది. ఇంకా ఇక్కడ మన దగ్గర లాగా బండ కూడా ఉండదు కాబట్టి గట్టిగా వేసి కొట్టడానికి అలా కింద అయితే కొట్టలేము. అలా అయితే మొత్తానికి అయితే కొట్టేసింది అనమాట. ఇక్కడ పీచు ఉన్నది కూడా దొరకదు. పీచు ఉన్నది తీసుకొస్తే ఏంటంటే అది ఖరాబ్ అయిపోతుంది. సో ఇంక ఇదైతే తీసుకొచ్చాము, ఏదో మందంగా ఉంది కొబ్బరికాయ పగలట్లే అని చెప్పేసి అంటుంది. ఇంకా చేసిన ప్రసాదాలన్నీ పెట్టాం, పులిహోర, వడపప్పు, పాయసం, పానకం, తర్వాత ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసుకొని అయితే ఇంకా దేవుడికి అయితే మంచిగా సమర్పించుకున్నాం అనమాట. సో పూజ కూడా చాలా బాగా అయితే చేసుకున్నాము. అండ్ ఇక్కడ మన ఫెస్టివల్స్కి అయితే హాలిడేస్ ఉండవు. అండ్ ఈ రోజు అయితే నాకు హాస్పిటల్ చెకప్ ఉందని చెప్పేసి అయితే బావ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నాడు అనమాట, పర్మిషన్ అయితే తీసుకున్నాడు. సో అలా ఆయన కూడా ఉన్నాడు. ఇంకా ముగ్గురం అయితే అలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి.
అవురా, నీకు కూడా వద్దుతా. సంటి గంటల తర్వాత ఆరతి తీసుకుని
పూలు అక్షతలు తీసుకొని స్వామివారికి రాజోపచారం చేయండి. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. ఛత్రం సమర్పయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళకన్నారోహయామి, అశ్వన్నారోహయామి, గజన్నారోహయామి, సమస్త దేవోపచార రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజార్థ అక్షతాన్ సమర్పయామి. చక్కగా ఇక్కడ శ్రీరామచంద్రమూర్తికి సంబంధించినటువంటి పాటలన్నీ కూడా మీరు పాడుకొనవచ్చును పూజలో. ఆ ఇప్పుడు స్వామికి స్వస్తి చెప్దాం.
నాకు
ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిర్మహేషాం గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
దూరం నా దగ్గర మొక్కుతా కదా.
ఇక్కడ బావ నన్ను ఆశీర్వాదం అంటే పుట్టబోయే బేబీకి కూడా అక్షంతలు వేస్తున్నారు అనమాట. సో అలా ఇంకా మొత్తం పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మేమిద్దరం కూర్చొని హారతి అయితే ఇచ్చాము.
కాళ్ళన మంచిగా వస్తారు.
నిలబడి తీసుకోవాలి.
నన్ను ఆశీర్వదించండి దాన్ని.
మొత్తానికైతే sriramanavami అయితే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అసలు సెలబ్రేట్ చేసుకుంటామో లేదో అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మాకు ఈరోజు హాస్పిటల్ అపాయింట్మెంట్ కూడా ఉండే అనమాట. సో అది ఏంటంటే మాకు టూకి అపాయింట్మెంట్ ఉంది, వాళ్ళు ఎమర్జెన్సీ కేసు ఉంది డాక్టర్కి అని చెప్పేసి ట్వెల్వ్కి అయితే రమ్మన్నారు. సో పూజ కంప్లీట్ చేసుకొని వెళ్దాం అనుకున్నాం. బట్ మళ్ళీ కాల్ చేసి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో డాక్టర్ వెళ్ళిపోతుంది, సో వస్తారా అని చెప్పేసి అంటే అలా పూజ అంతా అక్కడ కావాల్సిందంతా డెకరేషన్ చేసి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా పూజ అయితే చేసామన్నమాట. సో అలా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అంతా ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాము. మీరు sriramanavami ఎలా చేసుకున్నారు, sriramanavamiకి ఏమేం ప్రసాదాలు చేశారో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొంచెం పోయి నిండు పట్టుకున్నాం, మూడు సార్లు కింద పోతుంది.
ఉమ్. ఉమ్. నాకు పెడితే ఇద్దరికి పెట్టినట్టు. కొంచెం ఎక్కువ పెట్టొచ్చుగా. నువ్వు సంటికి పెట్టు మళ్ళీ.
సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీరు కూడా శ్రీరామనవమి ఎలా చేసుకున్నారు ఏంటని తప్పకుండా అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.